అండి. టాస్క్ గురించి పూర్తిగా కాకుండా టాస్క్కి మధ్యలో జరిగిన లైవ్ అప్డేట్స్, ఎందుకంటే ఇది స్టిల్ చాలాసేపు జరిగింది, మధ్యలో కాన్వర్జేషన్ అసలు ఎవరు ఎవరు ఏమెత్తులేసారు ఇవన్నీ చెప్తాను. టాస్క్ గురించి అందరం చూసాం కాబట్టి దాని గురించి మామూలుగా చెప్పుకుంటూ వెళ్దాము. అయితే ఫస్ట్ ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ కెప్టెన్ అయ్యాడు. ఎంతమందికి హ్యాపీ అనిపించింది, ఎంతమందికి హ్యాపీ అనిపించలేదు? నాకైతే అస్సలు హ్యాపీ అనిపించలేదు. ఎందుకంటే కేవలం నామినేషన్స్ కోసమే భయపడుతూ తను కెప్టెన్ అవ్వాలనుకుంటున్నాడు. దానికోసం ఎన్ని ప్లానింగ్స్ వేసాడంటే అసలు ఈవె even Emmanuel first time captain అయినప్పుడు కూడా ఇంత పథకం రచించడం లేదు, కానీ ఈసారి మాత్రం చాలా బాగా ప్లాన్ చేశాడు. ఎవరిని ఎక్కడెక్కడ ఫస్ట్ I captain అయిన వాళ్ళని తీసేయొద్దు అనే కాన్సెప్ట్ దివ్య దగ్గర స్టార్ట్ అవ్వగానే అక్కడ అందిపుచ్చుకొని ఆ అవకాశాన్ని వాడుకున్నాడు. అయితే ఇక్కడ దివ్య స్టార్టింగ్ నుంచి తనుజ మీద గ్రడ్జ్ పెట్టుకుంది, పర్సనల్గానే వెళ్ళింది. ఆ మా పర్సనల్ అని వర్డ్ యూజ్ చేయడంలో నాకైతే ఎలాంటి తప్పు అనిపించలేదు. ఎందుకనంటే ఫస్ట్ గౌరవ్ దగ్గరికి వెళ్ళి నువ్వు భరణి గారికి సపోర్ట్ చేస్తున్నావు కదా, మరి భరణి గారికి ఎవరు అవతల ఉంటే ఇబ్బంది, తనుజ, సో తను పీకే అని చెప్తుంది. మళ్ళీ డీమాన్ దగ్గరికి వెళ్ళి డీమాన్ దగ్గరికి రీతు గెలవాలంటే ఎవరిని తీయాలనో థింక్ చేయి అంటే ఫస్ట్ నుంచి ఆమె స్టార్ట్ చేస్తుంది. అసలు తనుజని ఎక్కడ ఎక్కడ ఎలా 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 తీయాలి, ఎలా టార్గెట్ చేయాలని ఫిక్స్ అయింది. ఇంకొకటి అండి, మీరు జస్ట్ ఇప్పుడు ఇక్కడ తనుజ ఒక డీల్ మాట్లాడింది, అది కొంతవరకు తప్పు కొంతవరకు కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు తన దగ్గర ఉన్న సేవింగ్ బట్ బజర్తో నెక్స్ట్ వీక్ అయినా సేవ్ చేస్తాను అని ఒక డీల్ పెట్టుకుంది. కానీ ఇలా అడగడం మాత్రం తప్పు. ఎందుకంటే నీతో పాటు తను కూడా కాలేదు, ఒక్కసారన్నా అయితే తనని అడగడంలో కరెక్ట్, కానీ అడ కాలేదు కాబట్టి అడగద్దు. అడిగినాక ఆమె ఒప్పుకుంది. ఇప్పుడు రీతు కెప్టెన్ అయ్యేది కూడా ఎందుకు, ఒక వన్ వీక్ సేవింగ్ ఉండాలి అని. ఆ సేవింగ్ పవర్ నా దగ్గర ఉంది కదా, నేను నీకోసం వాడతానని డీల్ మాట్లాడింది. దీనిపై తప్ప ఒప్ప అనేది మీరే కమెంట్ చేయండి. సాయికి ఏది ప్రోమోలో ఎనిమిది తలలు చూపిస్తున్నారు, ఏంది ఇంత విశ్వరూపం చూపించాడనంటే ఈయనకు ఒక తలకాయ కాకుండా ఇంకో తలకాయలోనన్నా క్లారిటీ ఉందని, కానీ ఎక్కడ క్లారిటీ లేదు. ఇప్పుడు దివ్యను చేయాలి అని క్లారిటీగా వెళ్ళినప్పుడు తననే చేయాలి కదా, ఎందుకు అనవసరంగా మళ్ళీ డైవర్ట్ అయిపోయాడు? ఆమె మ్యానిపులేట్ చేస్తే మ్యానిపులేట్ అయిపోతా. దివ్య స్ట్రాటజీ మాత్రం ఈరోజు సూపర్ అండి. ఎందుకంటే తనూజాను కెప్టెన్ చేయకూడదు అనేది తన పర్సనల్ గడ్జి. ఎందుకంటే భరణి గారి ముందు తనూజ కన్నా నేనే ఎక్కువ అని నిరూపించుకోవాలని ట్రై చేసింది, అది కనపడుతుంది కూడా. ఇది కరెక్టా కాదనేది కమెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. ఎందుకంటే ఇప్పుడు తనూజను తక్కువ చేసి ఈమె హైలైట్ అవ్వాలి, అది ఎవరి ముందు, భరణి గారి ముందుల. అసలు నిజం చెప్పండి, ఇప్పుడు భరణి గారు రీ ఎంట్రీ ఇచ్చినాక తనూజ ఎక్కువగా భరణి గారిని ఇబ్బంది పెడుతుందా, దివ్య ఎక్కువ ఇబ్బంది పెడుతుందా? ప్రతిసారి ఆమె ఆడ జైలు దగ్గర మిడ్ నైట్ ముచ్చట్లు చూడండి, జైలు దగ్గర కూర్చొని తనుజకైతే ఈజీగా సపోర్ట్ చేస్తారు, తనుజకైతే అసలు మీరు ఏం మాట్లాడినే మాట్లాడరు, నాకెందుకు సపోర్ట్ చేయరు, నాకెందుకు స్టాండ్ తీసుకోరు. ఈ రోజు టాస్క్లో కూడా రీతుకు అండ్ తనుజ అక్కడ ఉంటే చూసుకోండి జాగ్రత్తగా, ఏ ట్రైన్ ఎక్కితే మీకు సేఫ్, ఏ ట్రైన్ ఎక్కకపోతే కరెక్ట్ అనేది ఆలోచించుకొని చేయండి మూవ్ అని తనుజకి చెప్తే అక్కడ ఆల్రెడీ దివ్య అవుట్ అయిపోయింది. మరి నాకు చెప్పలేదు ఈ విషయము, నా మీద కన్సర్న్ చూపించలేదు, నా మీద కూడా చూపించండి, నా మీద కూడా మాట్లాడండి, సుమనన్న కూడా చెప్పండి, నాకు చెప్పవు కానీ తనకు చెప్తావు, ఎందుకు నీకు ఈ కుళ్ళు ఈ జలసి? ఈ రోజు లైవ్లో కూడా ఆ అమ్మాయి అవుట్ ఆఫ్ the task అయినాక భరణి గారితో వెళ్ళి చాలా విషయాలు మాట్లాడింది. అవన్నీ విన్నప్పుడు నిజంగా దివ్యలో ఇంత కుళ్ళు ఉందా అనిపించింది. ఎందుకంటే మధ్యాహ్నం కూడా తన దగ్గర ఏదో మాట్లాడుతుంటే ఇలా చూస్తూ ఇలా కోపంగా వెళ్ళిపోయిందట. తను ఫీల్ అవుతుంది భరణి గారు మీరు వెళ్ళి మాట్లాడండి అని. ఇంకో కొంతమంది అంటున్నారు అక్కడ దెబ్బ తాకింది, అప్పుడు నాన్న అవసరం ఉంది, తర్వాత భరణి గారు. నిజం చెప్పాలంటే తనుజకు భరణి గారితో మాట్లాడాలి ఉండాలని ఉంది, కానీ అది దివ్యకు నచ్చటం లేదని తనుజ దూరంగా ఉంటుంది. ఈవెన్ భరణి గారికి కూడా ఉంది తనుజతో మాట్లాడాలని, కానీ ఆమె కోసం ఈమెను కాకపోతే వీళ్ళిద్దరి మధ్యన శాండ్విచ్ అవుతుంది మాత్రం భరణి గారే. ఈ రోజు భరణి గారు ఎంతమందికి నచ్చారు, నాకైతే బాగా నచ్చారు. ఎందుకంటే దివ్య మీద ఫైర్ అవ్వ అయ్యారు, అవ్వాలి కూడా. అవ్వకపోతే ఏదో చిన్న పిల్లగానే ఏదో స్కూల్కి వెళ్ళే పిల్లాన్ని డీల్ చేసినట్టు డీల్ చేస్తుంది ఆమె. అసలు ఆయన వయసుకు ఆయనకు ఎక్కడైనా రెస్పెక్ట్ ఇస్తుందా? ఆయన ముందర కూర్చున్న పద్ధతి కానీ ఎక్కడ నచ్చట్లేదు దివ్య. అసలు ఎంత ఆరగంటగా ఓవర్ యాటిట్యూడ్తోన ఎంత అసలు కన్నింగ్ అనిపిస్తుంది అంటే ఇంత వరస్ట్ గేమ్ ఆడుతుంది దివ్య అనిపిస్తుంది. ఇప్పుడు తనుజ నీ చెయ్యాలని నీకు లేదు, ఇమాన్యుయల్నే చెయ్యాలని ఉన్నప్పుడు నువ్వు మరి డైనింగ్ టేబుల్ దగ్గర తనుజ వచ్చి అడిగినప్పుడు ఎందుకు ఓకే అని చెప్పినావు? మరి నీకు అక్కడే క్లారిటీ ఉండాలి కదా. మరి అక్కడ క్లారిటీ ఉన్నప్పుడు ఇంకొకటి కళ్యాణ్ కూడా నాకు అసలు నిజంగా మనిషికి ఇంత కోపం అనేది లేకుండా పోయింది అనిపిస్తుంది. ఈ వీక్ అంతా కళ్యాణ్ని తొక్కేసిందే దివ్య. అయినా నువ్వు మళ్ళీ దివ్యని గుడ్డిగా నమ్మడం ఏంది? తనుజ కోసం స్టాండ్ తీసుకోవచ్చు కదా. ఇక్కడ దివ్య తనుజ మధ్యన గొడవ రావడానికి ఫస్ట్ ఆద్యం పోసిందే కళ్యాణ్. కళ్యాణ్ ఎట్లా అయినమ్మా అంటే ఆ లైట్ టాస్క్లో దివ్య కళ్యాణ్ని తప్పించమనంటే నాతో పాటు వన్ వీక్ ఆడి వాడి ఆటని నేను ఎలా తగ్గిస్తాను, తనను తీయలేనని చెప్పి ఈమెను తగ్గించినందుకు, ఈమె లైట్ ఆపినందుకు అప్పటి నుంచి పెట్టుకుంది, ఇదంతా క్యారీ చేసింది. ఈ గొడవ ఇప్పుడు తనుజ మీద దివ్యకు కోపం రావడానికి కారణం ఎవరు? ఒక రకంగా కళ్యాణ్. ఎందుకంటే కళ్యాణ్కి సపోర్ట్ చేసింది. మరి కళ్యాణ్కి గుర్తుండాలి కదా. ఎందుకో కళ్యాణ్ కూడా చూసి చూడనట్టుగా అంటి ముట్టనట్టుగా ఈరోజు తనుజ కోసం పెద్దగా కష్టపడినట్టయితే అనిపించలేదు. ఎందుకంటే దివ్యని గుడ్డిగా నమ్మిన దగ్గర నాకు అస్సలు నచ్చలేదు. ఈమెను దివ్య చెప్పి మాట ఇచ్చి తప్పించినప్పుడు ఆయన అక్కడైనా నోరు తెరవాలి కదా. ఈ రోజైనా నోరు తెరుస్తాడేమో మాట్లాడతాడేమో అని ఎక్స్పెక్ట్ చేసినా కానీ ఈయన నుంచి ఇంక ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. వీకెండ్ నాకు సార్ ఈయన మీద కోటింగ్ ఇస్తే కానీ అప్పుడు ఈ మనిషిలో మార్పు రాదేమో. ఈ రోజు తనుజ ఓపెన్గా చెప్తుంది, మీరు నాతో మాట్లాడకండి, మీరు నాతో మాట్లాడండి, ప్రతిసారి నాకే ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకనంటే ఈ అమ్మాయి ఖచ్చితంగా ఈరోజు లైవ్లో రెండు మూడు సార్లు ఈవెను తనుజను తీసినప్పుడు కూడా భరణి గారి సైడ్ అంతసేపు ఎందుకు చూడాలి? నీకు నీ డిసిజన్ ఏదో ఉంది కదా, అది ఓపెన్గా చెప్పొచ్చు కదా. ఇప్పుడు ఇమాన్యుయల్ రీతు తనుజ ఉన్నప్పుడు నువ్వు ఎందుకు రీతుని మరి తీయలేదు? పోనీ ఇమాన్యుయల్ని మూడోసారి కెప్టెన్ చేయాలన్నంత తాహ ఏముంది మాకు, అంత ఇంట్రెస్ట్ ఏముంది అక్కడ? ఆయన నామినేషన్స్లోకి తీసుకురారా? సేఫ్ గేమ్ అక్కడ కనపడతలేదా? ఎంతసేపు ఈమె ఏం చేసి ఆమె ఏం చేస్తుందని అదే. కానీ ఇంకొకటి తనుజ అక్కడ గేమ్ అయిపోయినాక అవుట్ ఆఫ్ the task అయినాక అమ్మాయి ఫుల్గా ఏడుస్తుంది. అందరూ ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి కన్సర్న్ చూపిస్తున్నారు. కనీసము నువ్వు కన్సర్న్ చూపించకుండా పర్లేదు, మాట్లాడటం కూడా లేదు. పోయి ఫుడ్కి ఫుడ్ తెచ్చుకొని హ్యాపీగా పక్కన కూర్చొని తింటుంది. ఏంది ఆ రాక్షసానందం నీకు? కనీసం ఒక తోటి కంటెస్టెంట్ నీకు తనుజ అనే పర్సన్ని పక్కన పెట్టు, కనీసం నీకు తోటి కంటెస్టెంట్ బాధపడుతుంటే నువ్వు ఎలా తింటున్నావు, ఎలా నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు ఫుడ్ని, కొంతమంది కొంతనన్నా కొంత కన్సర్న్ చూపేద్దాం. నీకు కుకింగ్ డిపార్ట్మెంట్లో ప్రాబ్లం అయితే తనుజనే వచ్చి వచ్చి నీకు హెల్ప్ చేసింది. నువ్వు నామినేషన్ కూడా భరణి గారి కోసమే చేసినావు. అసలు మొత్తం ఈ వీక్ అంతా నువ్వు ఫస్ట్ నుంచి ఆమెను టార్గెట్ చేస్తున్నావు, ముందు నుంచి కూడా చేస్తున్నావు అని తెలిసినా కూడా నువ్వు వచ్చి ఒక్క మాట అడగగానే ఏమి వాదించకుండా నీకు వచ్చి హెల్ప్ చేసింది. అదైనా నీకు ఉండాలిగా కృతజ్ఞత. ఇప్పుడు తను రాకపోతే ఆ గొడవ అసలు అక్కడ కిచెన్ ఎంత గొడవ అవుతుంది, సంజన లేట్ చేస్తుంది, గౌరవ్ మాట వినట్లేదు, ఎవరు కోఆపరేట్ చేయట్లేదు, రాము కూడా బాగా చేయట్లేదు అని ఎన్ని ఎన్ని ఇష్యూస్ అయ్యింది తెలుసా. కేవలం అక్కడ తనుజ వచ్చి వంట ఒప్పుకోవడం వల్ల. కానీ ఇక్కడ తనుజ కూడా నాకు అసలు నచ్చలేదు. నీకు అసలు తను ఇంత కూడా నీ కోసం ఇంత కూడా కేర్ చేయనప్పుడు అసలు అలాంటి పర్సన్కి ఎందుకు హెల్ప్ చేయాలి? ఆ స్థానంలో ఎవరైనా ఉంటే ఇంకే చేస్తారా? అసలు చేయకూడదు కూడా అనిపించిందండి. ఇంకొకటి ఇక్కడ గౌరవ్ని పాపం తనుజకు బలం లేకుండా తప్పించింది చూడండి, అక్కడ మాత్రం చాలా గ్రేట్ అండి. ఇక్కడ కళ్యాణ్కి నిజంగా దెబ్బలు తాకినండి, ఎంత దారుణంగా దెబ్బలు తాకినంటే ఆ చెయ్యికి నేను తమ్నేలు వీలైతే పీక్ పెట్టడానికి ట్రై చేస్తాను. అంత దెబ్బలు తాకేటట్టు ఆడి కూడా నువ్వు ఫలితం లేకుండా పోయింది. ఈ వీక్ కంప్లీట్గా దివ్య టార్గెట్ కళ్యాణ్ తనుజ గారు దివ్యని ఇలానే ఒక రెండు మూడు స్ట్రోకులు ఇస్తే ఖచ్చితంగా కరెక్ట్గా స్ట్రిట్ రైట్లో ఉంటుంది, అప్పుడు కానీ ఆమెకు ఓతి కుదరదు. అసలు ఈ ఈ వీక్ అంతా దివ్య చాలా బ్లెండర్సే ఉండండి కళ్యాణ్ తప్పించడంలో కానీ, ఇప్పుడు తనుజని తప్పించడంలో తప్పేంటంటే నువ్వు మాట ఇవ్వకూడదు, మరి మాట ఇచ్చి తప్పించొద్దు, నీ ఆమెనకి ఇన్ని కుట్రలు చేయాల్సిన అవసరం లేదు. సంజన గారు కూడా ఇప్పుడు రీతుని ఎన్నిసార్లు మెచ్చుకుంది, హెయిర్ కట్ చేసింది, సొంత రిలేషన్ కూడా చేయరని. ఎన్నిసార్లు అమ్మ నువ్వు ఇమాన్యుయల్కే సపోర్ట్ చేస్తావు, మరి రీతుకు చేయాలి కదా. దీనిపై మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్తోనూ మరో వీడియోలో కలుద్దాము. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.